పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం గ్రామ పంచాయతీ పరిధి ఆయా గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలను మాజీ మంత్రి పితాని సత్యనారాయణ అడ్డుకుంటున్నారని ఆచంట మండల గ్రామ సర్పంచుల ఛాంబర్ అధ్యక్షులు సుంకర సీతారాం ఆరోపించారు. ఆచంట మండల పరిషత్లో వెంటనే సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయాలని వైసీపీకి చెందిన గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు కలిసి ఎంపీడీఓకి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సుంకర సీతారాం మాట్లాడుతూ ఆచంట మండలంలో సుమారు కోటి యాభై లక్షల నిధులు ఉండగా వాటిని ఆయా గ్రామ పంచాయతీ ఎంపీటీసీ సభ్యులకు ఆ నిధులు కేటాయించకుండా ఆచంట మండల ఎంపీపీ మరియు జెడ్పీటీసీ అడ్డుకుంటున్నారని తీవ్ర విమర్శ చేశారు.
గౌరవ సర్పంచులు ఈరోజు ఇచ్చిన రిప్రజెంటేషన్ని గౌరవ ఎంపీపీ గారి దృష్టిలోకి తీసుకెళ్లి త్వరలోనే మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసేటట్లు తగు చర్యలు తీసుకుంటామని, అదేవిధంగా మన గౌరవ ఎంపీటీసీ సభ్యులు, గౌరవ సర్పంచులు కోరినట్టుగా ఈ ఈ ఏవైతే పనులు జాబితా ఇచ్చారో ఆ జాబితాను కూడా గౌరవ ఎంపీపీ గారి దృష్టికి తీసుకెళ్లి త్వరలోనే తేదీ ఖరారు చేసి మీ అందరికీ తెలియపరుస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ.
నాలుగవ సెగ్మెంట్కి ఎంపీటీసీగా ఉన్నాను. నెగ్గి నాలుగు పది నెలలు అవుతుంది. ఇప్పటి వరకు కూడా మేము ఏమీ కూడా మరి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేకపోతున్నాము. దానికి కారణం మా మండల పరిషత్తులో ఉన్న అధికారి అయినటువంటి ఎంపీపీ గారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి మరి మా ఎంపీటీసీ సోదరులు సోదరుమణులు, అలాగే మా సర్పంచులు సుమారు పద్నాలుగు మంది మరి వేళ ఆచంట మండల మరి అధ్యక్షురాలు శ్రీమతి శ్రీమతి దిగమర్తి సూర్యకుమార్ గారికి మరి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మేము రావడం జరిగింది. ఆవిడ ఆఫీసులో అందుబాటులో లేకపోవడం వల్ల మరి ఎంపీడీఓగా ఉన్నటువంటి జగన్నాథరావు గారికి ఇవాళ మా తరఫున రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా మా యొక్క డిమాండ్ ఒకటే, సర్పంచ్లుగా నెగ్గి ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకున్నాం. అదేవిధంగా మా ఎంపీటీసీలు సుమారు పది నెలల కాలం పూర్తి చేయడం జరిగింది. జిల్లాలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో.